మేడం లీడర్ బ్రాండ్ అండ్ ఏవో అని రావడం మెయింటైన్ చేయండి. కింద టీంకి ఏం నేర్పిస్తున్నాం? మీటింగ్ ఎన్ని గంటలకి?
పది.
మరి ఎన్ని గంటలకు వచ్చినాం మనం? మార్చుకోండి, ఇలాంటి మిస్టేక్ మాత్రం చేయకండి. పిల్లోడికి డ్రెస్ కోడ్, స్కూల్ పైన పిల్లోడికి యూనిఫామ్. ఈ రోజు ఏమన్నారు అని పది తొమ్మిది పోయి పదికి వస్తాడు, పది పోయి మూడు గంటలకు కూడా వస్తాడు. ప్రతి మనిషికి భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి, ఏది ఉండదు. ఇక్కడ కూడా ఒక సిస్టమ్ ఉంది. నాతో పాటు నేను మూడు సంవత్సరాల ఇందులో జాయిన్ అయ్యి, నాతో పాటు జాయిన్ అయిన వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వచ్చిర్రు, కింద ఫోన్లు వచ్చుకుంటూ కూర్చురు, వాట్సాప్ ఓపెన్ చేసిర్రు, ఫోన్లు మీటింగ్ అవుతుంటే బయటికి లోపలికి బయటికి లోపలికి తిరిగారు. అప్లైనర్ గురించి చేసినట్టు అనిపించింది, డౌన్ లైన్ గురించి చేసినట్టు అనిపించింది. వాళ్ళ గురించి వాళ్ళు చేసుకోక బయటికి తిరిగి చెప్పిపోయి వాళ్ళకు ఇప్పుడు రూపాయి కూడా రావట్లేదు. అదే నేను సిస్టమ్ను పట్టుకొని భయం భక్తితో ఉండి ఇందులో ఏం అర్థమైందో నాకు నిలబడి ఈ రోజు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు. స్కూల్ పోయిన పిల్లలందరూ ఫస్ట్ క్లాస్కి వస్తారా?
రారు.
మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చెక్కులు వస్తున్నాయా? మరి ఎందుకు రావట్లేదు ఒకసారి గమనించండి. చెయ్యాల్సింది చేస్తే రావాల్సింది వస్తుంది. ఐడి రాగానే మీటింగ్ ఇని ఫుల్ ఛార్జింగ్ మీద ఉండి ఐడియా ఇస్తాం. ఇరవై నాలుగు గంటల స్టేటస్ పెడతాం, బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి రాదు. ఆరాటం తగ్గట్టు పోరాటం ఉండాలి, అవునా కదా?
ఎస్.
నీకు రెండు ఎకరాలు ఉంది పొలం, ఆడ పోయి నువ్వు దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలో చేసి ఆరు నెలలు వేడి చేస్తేనే పంట చేతికి వస్తుంది. ఇవాళ ఏమి తెల్లారు వస్తుందా?
రాదు.
మూడు నెలలు నిలబడాలి, రూపాయి వస్తలేదని చెప్పాలి. ఈ రోజు వచ్చిన వాళ్ళకైనా పాత వాళ్ళకైనా పని చేయకుండా రాదు ఇక్కడ రూపాయి కూడా. పని చేయకుండా ఫలితం కోరొద్దు. కష్టపడిన రూపాయి ఎక్కడికి పోదు, కష్టపడకుండా వచ్చింది మాత్రం నిలవదు, అవునా కదా?
Yes.
Good morning.
Good morning.
నా పేరు బీబీ. ఇప్పటిదాకా మేడం చెప్పింది గౌరయ్యని, ఆ మేడం వాళ్ళ ఊరు పక్కనే మా ఊరు. నేను ఇందులోకి నేను చదువుకుంది రెండో తరగతి. ఇందులోకి రాకముందుకు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని. స్టార్టింగ్ మూడు వేలు ఎనిమిది వేలు రావడానికి ప్రైవేట్ స్కూల్లో ఆయాగా చేశాను. మిమ్మల్ని కూడా ఎవరో ఒకరు పిలిచిరా లేదా?
Yes.
నేను కూడా ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కి, మన మహాగురువు గారు ఎన్ఎస్ సార్కి. చాలా మంది గుళ్ళకు పోయి మొక్కుతాం, రాయిని చూసి అదే దేవుడు అని మొక్కుతాం. రేపు పద్నాలుగో తారీఖు నాడు రాబోతున్న అసలు రియల్ దేవుడు అంటే ఆయన మా ఉదయ. ఎందుకంటే పేదవాళ్ళ నాలాంటి జీవితాన్ని కొంతమందిని ఎంతో మంది మార్చిన దేవుడు. ఒక్క లేదా?
Yes.
వీళ్ళ ముగ్గురికి మాత్రం నా కంఠంలో ప్రాణం ఉందని రోజులు రుణపడి ఉంటా. పాండు సార్ మా రూట్ కండక్టర్. ఆయమ్మని ఎక్కినప్పుడు మూడు నెలలు ఎంటబడ్డాడు. మేడం నీ రాత మారిపోద్ది, ఒక మీటింగ్ రా అన్నాడు. ఏం చేయాలి అన్న, బయట కొనదేందో ఇందులో కొనుక్కో, నీకు నచ్చినంత కొను, వ్యవసాయం కొనమని అంటలే, ఆ హెల్త్ సప్లిమెంట్ అడగట్లే, ఉన్నోడైనా లేనోడైనా సబ్బు సరుకు పేస్ట్ వాడతారా వాడరా?
Yes.
అదేందో ఇందులో కొనుక్కో, వాడుకో, బాగుంటే వేరే వాళ్ళకి చెప్పు, బాగాలేకుండా రిటర్న్ ఇయ్యన్నాడు. షాప్ ఏడుందని అడిగినా, యంజాల్ ఉంది, వనస్థలిపురం ఉంది, ఇబ్రాహీంపట్నంలో ఉంది అన్నాడు. మా ఊరు నుంచి ఇక్కడికి రావాలంటే కిరాయి అవుతుందా కదా?
అవుతుంది.
అదే కిరాయి పెడితే మా పక్కన రెండు సబ్బులు వస్తాయి సార్ అని చెప్పిన. అవునా కదా? లేదు మేడం బాగుంటుందని మూడు నెలలు ఎంటబడి ఒకరోజు బస్సు ఆపకుండా పోయిండు. ఈయనతో నాకు గొడవ ఎందుకో, ఒక మీటింగ్ వచ్చి బాగుంది మా ఇంట్లో వద్దంటే నా జోలికి రాడు. మీలాగానే పది గంటల మీటింగ్ అయితే పన్నెండు గంటలకు వచ్చిన, పన్నెండు గంటలకు వచ్చి నిలబడ్డా. నిలబడ్డాక ఎవరెవరు ఏదేదో చెప్తారు, నాకు మాత్రం చెవికెక్కలే. ఒకటే ఒక మేడం అర్షమలకు వాడుకున్నా నాకు తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళకి చెప్తే ఐదు వేలు అన్నది. ఆమె ఒక్కదాన్ని ఎందుకు ఎక్కిందంటే ఆమెకున్న రోగమే నాకుంది. నాకు పదివేలు అడిగారు. చేసుకుంటే బతికే వాళ్ళకి పదివేలు పెట్టేంత ఉంటుందా? నాకు ఆ మేడం మాట ఒక్కటే కనెక్ట్ అయ్యి, చెక్కులు మస్తు చెప్తారు, చెక్కులు ఏమీ చెవులో పోలే. ఆ మేడం మాట కనెక్ట్ అయ్యి ఎంత అయితే అమ్మా అని అడిగినా రెండు వేలు అయితే అన్నది. ఆ రెండు వేలు పెట్టి తీసుకొని పోయి రోజు వాడడం స్టార్ట్ చేస్తే ఇరవై పోయినాయి. తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా?
Yes.
మీరే కానీ నేనే కానీ నా హాస్పిటల్ పోతాం. పక్కింటి వాళ్ళకి జ్వరం వస్తే అక్క పలానా హాస్పిటల్ పో అని చెప్తాం, అవునా కదా?
Yes.
నేను అలా ఒక నలుగురు చెప్పాను. ఆ నలుగురు ఏమన్నారంటే మా పాపకు మందులు రావట్లే, మా బా మా డాడీ గ్యాస్ ట్రబుల్ ఉంది, మా బాబుకు జాబ్ లేదు అన్నారు. నాకు తెలియదు, మన రూట్కి వచ్చే కండక్టర్ సార్ ఉన్నాడు కదా, అన్న నెంబర్ ఇస్తా తెలుసుకోండి అని నా పనికి నేను పోయినా. సార్ నెంబర్ ఇచ్చిన ఆదివారం నాడు తోడు ఉన్నట్టు ఒక నలుగురు తీసుకొచ్చి నలుగురు కాస్త ఈ రోజు వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కొనమని చెప్పలే, ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. రెండోసారి ఇక్కడికి రావాలంటే బాగుండొస్తారా బాగాలేకుండా వస్తారా?
బాగుంటాయి. బాగుంటాయి.
ఆల్రెడీ వాడుకున్నారు. ఆ నలుగురు కాస్త మనకు తెలియకుండా ఆ రోజు వేరే బిజినెస్ వేరే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నామా లేదా?
Yes.
Ladies అందరికి తెలుసు, రెడ్డి బ్రదర్స్ పోయి ఆషాఢ మాసంలో వెయ్యికి నాలుగు చీరలు ఇచ్చినట్టు తీసుకొస్తాం. పక్కింటి ఆమె ఇంట్లో కానీ బయటికి పిలిచి ఇప్పి చూపిస్తాం. ఆమె కూడా తెల్లారి వేడ ఉంటది. లాభం ఎవరికి వస్తుంది? చెప్పింది మనం, కొన్నదామా, మధ్యలో షాప్ ఆయన లాభపడుతుండు, అవునా కదా?
Yes.
రోజు తెలియకుండా వేరే బిజినెస్ ప్రమోట్ చేస్తున్నామా లేదా? ఆ నలుగురు కాస్త ఇది ఎక్కడెక్కడ ఉందో తెలుసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. నా పనికి నేను పోయినా. మూడు నెలలు అయినాక స్టోర్కి చెక్ వచ్చింది, రండి మేడం అన్నారు. నేను నమ్మను అన్నా. రండి మేడం చెక్ వచ్చిందని పాండు సార్ చెప్తే స్టోర్కి వచ్చిన ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు.
ఆ చెక్ ఎలా వస్తుందో తెలుసుకోవచ్చా లేదా?
ఎస్.
నేను ఎవ్వరు చెప్పలే. ఆ చెక్కు ముందు నాకు కావాలి క్లారిటీ. చాలా మంది ఐడీలు అయితే మీటింగ్లో రాకుండా ఆయమ్మకు వచ్చిందని ఏరే ఆయమ్మ చెప్తారు, అవునా కదా?
ఎస్.
ముందు క్లారిటీ నాకు. ఇంట్లో పెళ్లి సంబంధం చూసింది మమ్మీ, పెళ్లి చేసుకోవాల్సింది మనం, నచ్చాల్సింది ఎవరికి? ఆ ఫోటో పట్టుకుని ఎంజాల్ మొత్తం చూపిస్తే ఒక ఫ్రెండ్ మూతి నస్తుంది, ఒక ఫ్రెండ్ ముక్కు నస్తుంది. చేసుకునేది నువ్వు కాబట్టి నచ్చాల్సింది నీకు. డబ్బు వచ్చింది నాకు, చెక్కు క్లారిటీ ఎవరు కావాలి?
నాకు.
నాకు కావాలి. తొమ్మిదిన్నర పదిన్నరకు మీటింగ్ అయితే తొమ్మిదిన్నరకు వచ్చి హాల్ దగ్గర కూర్చున్నా. ముందు క్లారిటీ నేను తెలుసుకోవాలి. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ముందర కూర్చున్నా. ముందర కూర్చున్నా తీసుకున్న క్లారిటీ రెండు నిమిషాలు తీసుకున్నా. ఒకటే ఒక బాబు వచ్చిండు. చాలా మంది అందరూ రాసిండు నెట్వర్క్ మార్కెటింగ్ అని చెప్పిండు, కంపెనీ చెప్పినా నాకు ఏది అర్థం కాదు. ఎందుకంటే నాకు చదువు రాదు, అవన్నీ నాకు అవసరం లేదు. నాకు అర్థమైన మూడే మూడు విషయాలు. కొబ్బరి బొండ మంచిదా, థమ్స్అప్ మంచిదా అని అడిగిండు. ఏది మంచిది?
కొబ్బరి నూనె.
తాత దాగి తండ్రికి చెప్పిండు, తండ్రి దాగి మనకు చెప్పిండు. ఎంజేలో లేకున్నా ఎల్బీ నగర్ నుంచి తెప్పించుకొని తాగుతాం. ఇప్పుడు చుట్టాలు వస్తే ఏం తెప్పిస్తున్నాం?
Thums Up.
ఎవరు చెప్పి తాగమని? మహేష్ బాబు సినిమాలు వస్తే చూసేది మనం. మరి మనం ఆరోగ్యం కోరటానైతే కొబ్బరి బొండానికి యాడ్ చేయొచ్చు కదా. ఆయనకు మన ఆరోగ్యం కాదు కావాల్సిందే డబ్బు.
డబ్బు.
హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ము దాని గుట్టలు చూస్తే మనం రెండు రెండు లీటర్ తాగుతున్నాం. నువ్వు ఈ గోడ మీదకి ఎందుకు కాలో చేరుగుతుంది. సంతూర్ మంచిదా, మెడిమిక్స్ మంచిదా?
మెడిమిక్స్.
ఆ ఒక ఆమె నిలబడుతుంది, మహేష్ బాబు వావ్ అంటాడు, వాళ్ళ పాప వచ్చి మమ్మీ అంటది. ఓహో అమ్మ అమ్మ నా అమ్మాయి అనుకున్నా అంటాడు. మరి మనం అదే వాడుతున్నాం. మనల్ని ఎవరు మించిరా? నన్నైతే మీరు మరి మిమ్మల్ని మించిరని చెక్ చేసుకోండి. సంతూరు అంటే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా?
కాదు.
గుట్కాలు తినమని సెలబ్రేట్ ఆడిస్తారు, మంచిదా చెడదా?
చెడ్డది.
వాళ్ళు మాత్రం తిని ఆడించిన మంచి కూడా, మనం మాత్రం గుడ్డు పెట్టి చావాలి. వీళ్ళకి ఇచ్చే అమౌంట్ నీకు ఇస్తున్నా, నీ మూడే మూడు చెప్పారు. ఈ మూడింటికి చదువు అవసరమా? నాకేమర్థమైందంటే నేను మునగట్లే, ఎవ్వరు ముంచట్లే. నేను వాడుకొని ఆరోగ్యం ఉంటేనే నలుగురు చెప్తేనే ఏడు వేలు వచ్చింది కదా, మరి నాకు కావాలా వద్దా? అదే టైంలో నాకు త్రీ జనరేషన్ గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి చేస్తున్నా. వెస్టేజ్ గట్టిగా రెండు సంవత్సరాలు పట్టుకో, నువ్వు భూమి మీద ఉన్నా వస్తే లేకపోయినా వస్తాయి అన్నారు. మరి నేను పదిహేను సంవత్సరాలు స్కూల్ ఆయమ్మ చేస్తున్నా, మా అంటే పది సంవత్సరాలు చేస్తా. చేస్తూ చేస్తూ మెట్లు జారి పడ్డా ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా?
ఇయర్.
మీరు చేసే జాబ్లో ఇస్తారా?
ఇయర్.
నేను చేస్తే నా ఫ్యామిలీ గడవాలి. మరి నేను లేకపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి? నాకు త్రీ జనరేషన్ కావాలి, నాకు కావాలి, నేను ఏం చేయాలి సార్? ఇరవై వేలు వస్తే చాలు అన్న. సార్ ఒకటే చెప్పిండు, లక్ష కావాలంటే కొన్ని లక్షలు మార్చుకో, మాతో పాటు జర్నీ చేయను. పక్కింటి అత్తలు కొట్టుకున్నా, మొగుడు పళ్ళ కొట్టుకున్నా, కొట్టుకుని కొట్టుకున్నా నలభై మంది చెప్పింది నేను. అత్తకేమైనా కోడలకేమైనా వాళ్ళ ఒకటి నా నోటి దురద, అవునా కదా?
ఎస్.
ఆ మాటలు పక్కకు పెట్టినా. ఏడున్నర కాగానే కాటిక దీపం చూసేది. దీపం ఏడిస్తే నేను ఏడవాలి, దీపం నవ్వుతే నేను నవ్వాలి. దీప యాక్టింగ్ చేసే దేనికి?
డబ్బు. ఆ సీరియల్ పక్క పెట్టినా. అదే దీప షూటింగ్ తీస్తుంటే కాలు బెత్తినా చేయి బెత్తినా టీవీలలో ఫోన్లలో మారుమోగుతుంది. మిమ్మల్ని నన్ను ఇక్కడ చౌరస్తలో పొడి చేసిపోయినా అడగడు, అడుగుతాడా? ఒకప్పుడు ఏ సినిమా డ్రెస్ పెట్టించారు, ఇప్పుడు డబ్బు బట్టి సీరియల్ పక్కకు పెట్టినా, పక్కింటి వాళ్ళ ముచ్చట్లు పక్కకు పెట్టినా, ఇరవై నాలుగు గంటలు వెస్టేజ్ గురించి సబ్బు నూనె పేస్ట్ గురించి చెప్పడం స్టార్ట్ చేసిన. చెప్పుకుంటూ పోయినా మూడు నెలలు చెప్పినా ఎవరు రాలే, పక్కింటి ఎవరు రాలే. సార్ ఒకటే చెప్పిండు, వెస్టేజ్ ఎంత పడితే రారు, నిలబడితే వస్తారు. ఫోన్ కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడికి స్కూల్ కి ఎంతనో. వెస్టేజ్ సక్సెస్ కావాలంటే సంవత్సరం నిలబడు, జ్వరం వస్తే గోలు నువ్వే వేసుకోవాలి, పక్కింటి వేసుకుంటే తగ్గదు. పక్కింటి వాళ్ళు ఎగితాలు ఎప్పుడు వస్తారంటే పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పారు. ప్రతి ఒక్కరు ఒకటే పట్టుకున్నా, ఇరవై నాలుగు గంటలు ఎవరైనా వస్తే మీటింగ్లో కూర్చోబెట్టి, ఎవరు రాకపోయినా తినే రాత లేదని వదిలిపెట్టుకుంటూ పని చేసుకుంటూ పోయి స్కూల్లో నాలుగు సంవత్సరాల ఆయమ్మ జీతం వెస్టేజ్ లో ఒకటే నెలకు తీసుకుంటున్నా. పవరా నెల జీతం ఎనిమిది వేలు స్కూల్లో ఆయమ్మ జీతం ఏడున్నర పోయి సాయంత్రం ఏడున్నరకు వచ్చేది. ఇప్పుడు ఒకటే రోజుకి పదిహేను వేలు తీసుకుంటున్నా. ఈ రోజు పోతూ పోతూ పోయినా దేవుడు పిలిచిన మా ఆయన ఉన్న రోజులు వస్తాయి. నేను మా ఆయన వెళ్ళిపోయినా మా పిల్లలు ఉన్న రోజులు మూడు తరాల వరకు వస్తాయి. పవరా ఇప్పుడు నాకేమన్నా అయిపోతే మా పిల్లలు అనాథనే కానీ డబ్బు లేని వారు మాత్రం కాదు. దండం పెట్టి చెప్తున్నా, లేడీస్ కైనా జెంట్స్ కైనా పట్టుకుంటే గట్టిగా పట్టుకోండి. ఆషమాష కాదు వెస్టేజ్ అంటే. ధనవంతులు ధనవంతులు చేయడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావాలంటే ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటే. టీచర్లు పన్నెండు కాగానే క్లాస్ లో బెల్ కొట్టేది. మీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు అందరూ హోటల్లో పోయి తింటులేవు సండే సండే. ఏడు వేలు వస్తే నా ఫ్యామిలీని పోషించుకునే అదే స్థాయి. ఏనాడు హోటల్ పోలే. అటువంటిది ఒక అవకాశం పట్టుకొని టీచర్లు పన్నెండు కానీ ఆయమ్మ కూరలు తీసుకెళ్ళంటే అన్ని కూరలు తీసుకొచ్చి తినే స్థాయి నాది. మన ఒక అవకాశం పట్టుకొని డిసెంబర్ లో ఫ్లైట్ ఎక్కి థైలాండ్ వెళ్ళి ఫైవ్ ఐదు రోజులు ఫైవ్ స్టార్ హోటల్లో ఉండొచ్చు త్రూ వెస్టేజ్ ద్వారా. అందరికీ ఉందా? నాకే ఉందా? మరి అందరు సక్సెస్ అవుతారా? ఆ, నేను టీచర్ని, డాక్టర్ని, కానిస్టేబుల్ని. ఆయమ్మ నువ్వు వెళ్ళు మీటింగ్కి అన్నారు. నాకు సార్ వాళ్ళు ఏం చెప్పారంటే నీ తెలివి మొత్తం మూట కట్టి బయట పడే. టీచర్ అయినా డాక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా జా చదువు చదువుతారు, ఎగ్జామ్ అయినా జాబ్ వస్తుంది. ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? ఇందులో కూడా ట్రైనింగ్ మీటింగ్ వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు చూడండి. నేను జాయిన్ అయిన మూడు సంవత్సరాల్లో ఒకటే నేను అప్లైనర్ పాండు సార్ ఏం చెప్తే అది చేసిన. మళ్ళీ గోల్ పెట్టుకోనా లేదా? మళ్ళీ గోల్ పెట్టిన డిసెంబర్ తగ్గు జనవరి పది తారీఖు తీసుకుంటా, ఎనిమిది లక్షలు తీసుకుంటా పర్ మంత్ ఎనిమిది లక్షలు.
మీకెవరికైనా డౌట్ ఉంటే ఎస్బీఐ బ్యాంక్ స్టేట్మెంట్ వాట్సాప్ పెడతా. ఇరవై రెండు వేలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్ అయి నేను తీసుకున్నా. మన ఒకసారి అడిగిండు, నువ్వు లక్ష యాభై ఆరు లక్షలు నిజంగానే వస్తున్నాయి అమ్మ, ప్రూఫ్ ఏంటి అన్నాడు. ఏం కావాలన్నా బ్యాంక్ స్టేట్మెంట్ ఇయ్యి అన్నాడు. మా పాప ఫోన్ చేస్తే బ్యాంకు వాట్సాప్ పెట్టింది. పది నిమిషాలు పోయి చెక్ చేసుకుని వచ్చాడు. తల్లి తల్లి దండం తల్లి, పదిహేను సంవత్సరాల సంది నేను ఎంఆర్ఓ చేస్తున్నా, అంత కూడా నాకు లేదు తల్లి అని ఫుల్ టైం బిజినెస్ చేస్తున్నా సార్. చెప్పాలా లేదా? ఆ, సగం సగం చేసి సగం సగం పట్టుకొని పోకండి. నాతో పాటు జాయిన్ వాళ్ళందరూ ఇప్పుడు ఆ రోజు గట్టిగా చెప్పలేదని చెప్తారు. గట్టిగా ఎట్లా చెప్తారు? ఆ రోజు మీటింగే రమ్మని చెప్పిన రాశాక కాక రాలే. ఇప్పుడు చెక్కులు చూసి అందరికి వచ్చారు, గట్టిగా చెప్పబోతూ అంటారు. ఏరే సార్ వాళ్ళు చెప్తారు, గట్టిగా చెప్పాలంటే తల వెనక పట్టి గోడ గుద్దాలా అంటారు. అవునా కాదా? ఆ, దండం పెట్టి చెప్తున్నా, ఆశ మాష కాదు. వెస్టేజ్ అంటే తల రాతలు మార్చేది. మీరందరూ సిస్టమ్ లో నిలబడి పని చేస్తూ ఫలితం పోవాలని కోరుకుంటున్నా. Thank you sir, thank you madam.